హలో అండి, ఇవాళ నేను ఇది రంగోలీ కార్డ్బోర్డ్తో దీపావళికి ఎట్లా చేసుకోవాలి అనేది నేను చూపిస్తాను. దానికి కార్డ్బోర్డు ప్లస్ టిష్యూ పేపర్స్ మాత్రం యూజ్ చేసి చేసినాను. ఇది న్యాచురల్గా నో ప్లాస్టిక్, ఇందులో అంత న్యాచురల్గా ఉంటుంది. టైం లేని వాళ్ళు ఈ విధంగా చేసుకుంటే పండగ రోజు ఈజీగా ఉంటుంది. ఇది మా అమ్మాయి గురించి అని చేస్తున్నాను, అందుకే వీడియో తీసి అట్లాగే పెడుతున్నాను. ఇది దీనికి టిష్యూ పేపర్లో నేను వీడియో లెంగ్త్ అవుతుందని దీనికి టిష్యూ పేపర్లు ముందే అతికించి పెట్టుకున్నాను. అది ఇది కూడా నేను చూపిస్తున్నాను. టిష్యూ పేపర్లు అతికించడం పెద్దగా చూపించాల్సిన అవసరం లేదు కదా, అందుకని నేను అది జస్ట్ ఏమేమి యూజ్ చేస్తున్నా అన్నది నేను చూపిస్తున్నాను. ఆ కార్డ్బోర్డు మళ్ళీ మనకి ఏ షేప్ అవసరమో ఆ షేప్లో కార్డ్బోర్డ్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనము ఇట్లా కలర్ పేపర్ ఏదన్నా ఉంటే పెట్టుకోవాలి. నా దగ్గర ఈ థిక్ ఇంట్లోనే ఉన్నది ఎల్లో కలర్ అయితే బాగుంటుంది కదా అని తీసుకున్నాను. ఇది కొంచెం ఇది థిక్గా ఉంది, అందుకే షేప్ అంత కరెక్ట్గా రాలేదు. అట్లా కాకుండా మనకి స్టేషనరీ షాప్లో కలర్ పేపర్స్ దొరుకుతాయి, అది తిన్నుగా ఉంటుంది. ఆ పేపర్లు తెచ్చుకొని మనము అతికించుకుంటే అతుక్కోవడం ఈజీగా ఉంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ అవుతుంది, కటింగ్ కూడా ఈజీగా అయిపోతుంది పేపర్. ఇది కొంచెం థిక్ ఉంది కాబట్టి కట్ చేసి అతికించడం కొంచెం కష్టమైంది నాకు. ఈ విధంగా షేప్స్ చేసుకొని టిష్యూ పేపర్ అతికించేసి ఆ కలర్ పేపర్ని దీనికి అతికించుకోవడం అంతే. ఎందుకంటే ఆ రోజు పండగ రోజు టైం ఉండదు. అంటే మా అమ్మాయి అనేది అబ్బా టైం ఉండదు మమ్మీ, సరిపోదు నాకు, నేను చెయ్యను ఈసారి అనేది. అందుకే నేను ఇది రెడీ చేసేసి తనకి ఇచ్చేసి ఇంకా అది పెట్టేసుకొని ఫ్లవర్స్ పెట్టుకుంటుంది కదా అనేసి చేసేస్తున్నాను. ఇది జస్ట్ ఇట్లా అతికించేసుకొని పక్కకు పెట్టుకోవడమే. ఈ షేప్స్ అన్నీ చేసుకొని మనకు అవసరం ఉన్నట్టుగా చేసుకొని పెట్టుకోవడము. ఇదేమో టిష్యూ పేపర్తో థ్రెడ్స్ మాదిరిగా తయారు చేసినాను. ఇది చేయడం ఈజీనే, ఇది పెద్దగా కష్టమేం కాదు. ఒక టిష్యూ పేపర్ తీసుకొని దాన్ని ఫోల్డ్ చేసేసి ఒకటి మనకి అంటే తిన్ను కావాలనుకుంటే ఒక పేపర్లో ఫోర్ పీసెస్ చేసుకోవాలి, ఇట్లా ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా. లేదు అంటే మనకి కొంచెం థిక్నెస్ కావాలి అంటే హాఫ్ హాఫ్ పీస్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఫోర్ పీసెస్ చేసినాను ఒక టిష్యూ పేపర్లో నేను. ఇందులో వచ్చేసి నేను ఫోర్ పీసెస్ చేసిన, ఒకటి హాఫ్ చేసినాను ఇది. ఇప్పుడు ఇది ఎట్లా చేయాలో చూపిస్తాను నేను. ఇది ఫోల్డ్ చేయడం చాలా ఈజీ. జస్ట్ వాటర్ స్ప్రే చేసుకొని మనకి ఫోల్డ్ చేయడమే. చేస్తున్నప్పుడు కొంచెం చిరిగినా ఏం భయపడాల్సిన అవసరం లేదండి, మామూలుగా అట్లాగే ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. అక్కడ కొంచెం చిరిగినట్టుగా అయింది, అయినా మనం ఇట్లా ప్రెస్ చేసి అంటాం కాబట్టి అది బాగానే ఉంటుంది, ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. మనకి ఎంత తిన్ కావాలో అంత చేసుకొని మనకు అవసరం ఉన్నంతగా చేసుకోవాలి. ఆ తాడు రెడీ చేసేసుకొని పక్కకి ఇది పెట్టుకొని ఓ టూ త్రీ అవర్స్ పడుతుంది అది డ్రై అవ్వడానికి. మనం కొంచెము తడిగా ఉన్నప్పుడు చేసుకోవచ్చు, లేదా మొత్తం డ్రై అయినప్పుడు కూడా చేసుకోవచ్చు. ఇది ఇప్పుడు ఇది ఒకవేళ వాటర్ స్ప్రే చేయడం లే లేకుంటే కనుక ఇట్లా పేపర్ క్లాత్ పెట్టి కూడా దానిపైన క్లాత్ వేసేసి ఆ క్లాత్ పెట్టి ఇట్లా ప్రెస్ చేసి కొంచెము తీస్తే అది తడి అంటుకుంటుంది కింద. లేదా ఒక నాప్కిన్ అయినా మనము కిచెన్ మనకి ఇంట్లో నాప్కిన్స్ ఉంటాయి కదా, ఆ నాప్కిన్స్ టవల్స్తోది అది పెట్టి తడి చేసినా కానీ ఇట్లాగే వచ్చేస్తుంది. దాని మీద కూడా మనం టిష్యూ పేపర్ వేసి ఆ పేపర్ తీసుకొని ఇట్లా చేసుకోవచ్చు. ఇవి చాలా స్ట్రాంగ్ ఉంటాయి, చాలా గట్టిగా ఉంటాయి. నా దగ్గర చేసినవి ఇంతకుముందు ఇది ఉన్నాయి, పిల్లలు ఆడే ఎక్కడో వేసినట్టున్నారు. ట్రేల మాదిరిగా చేసినాను, ట్రేకి డిజైన్ చేసినాను, చాలా గట్టిగా ఉంటాయి. ఇదిగో ఇదేమో థిక్నెస్ ఆ విధంగా వస్తుంది అనమాట పెద్ద పేపర్తో చేస్తే కనుక. ఇది కొంచెం గ్లూ అతికిస్తున్నాను. మామూలుగా అయితే నేను గ్లూ అప్లై చేయను, డైరెక్ట్ పెట్టేస్తాను. జస్ట్ ఎవరికైనా డౌట్ ఉంటుందేమో అన్నట్టుగా నేను ఇది చూపిస్తున్నాను. ఇట్లా మనం ఒక్కొక్క కోట్ దానికి గ్లూ అప్లై చేసి మళ్ళీ కొంచెం లైట్గా ఇట్లా ఫోల్డ్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవచ్చు. ఈ మిర్రర్స్ అన్నీ నేను ముందే అతికించి పెట్టినాను, వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుంది అనేసి. ఇది మనకి ఎట్లా షేప్ అవసరం ఉంటే ఆ విధంగా తిప్పుకుంటూ దాన్ని ఆ తాడుని ఇట్లా మనం తాడుని ఏ విధంగా అయితే చేసుకుంటామో సేమ్ అదే మాదిరిగా ఇది చేసుకుంటూ వెళ్ళిపోవడమే. నేను ఇంతకుముందు అయితే అసలు ఎవ్రీ ఇయర్ దీపావళికి మా పిల్లలు చిన్నప్పటి నుంచి అసలు వాళ్ళ మ్యారేజెస్ అయ్యే వరకు ఫ్లవర్స్తో మొత్తం డెకరేట్ చేసేదాన్ని. మార్నింగ్ అంతా డెకరేట్ చేసి ఈవినింగ్ దీపాలు పెట్టేవాళ్ళము. మార్నింగ్ అంతా పువ్వులు అట్లా ఉండేవి. ఇప్పుడు అదే పాపను అడిగితే టైం ఉండదు ఈసారి అంటే నేను సరే ఇట్లా చేసిద్దాం అనేసి అనుకుంటున్నాను. ఇప్పుడు మనకు అక్కడ షేప్ ఎక్కడ అవసరమో ఏ విధంగా పెట్టాలో అట్లా పెట్టేసుకోవాలి. ఇటు ప్లాస్టిక్ షీట్ ఎందుకు వేసినానంటే మనకి అతుక్కోకుండా ఉంటుంది. ఇది ఇట్లా అప్లై చేసి మనం చేతితో పెడుతుంటే చేతికి అతుక్కుంటుంది, పేపర్ వచ్చేస్తుంటుంది. అందుకని మనం ప్లాస్టిక్ షీట్ పెట్టేసి ఆ ఫోల్డ్ అట్లా వేసేసి సైడ్ నుంచి ఒత్తేసినాం అనుకోండి, మన చేతికి ఏం అతుక్కోకుండా ఉంటుంది, ఈజీగా చేయడం అవుతుంది. కానీ ఎవరైనా చేయాలనుకుంటే మాత్రం కలర్ పేపర్స్తో చేయడము బెటర్. ఇట్లా థిక్నెస్ ఉండదు పేపర్. ప్రతిదానికి మనము ఎక్కడైతే టిష్యూ పేపర్ ఆ తాడు పెట్టినామో అక్కడ మాత్రం కంపల్సరీగా గ్లూ అప్లై చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసి చేయాలి, ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దు. నాకు అది ఇక్కడ మళ్ళీ మనకి ఏ డిజైన్ అవసరం ఉంటే ఎట్లా అనుకుంటే ఆ డిజైన్ చేసుకోవచ్చు. ముగ్గు మాదిరి చేసుకోవచ్చు. దానిపైన నా దగ్గర మిర్రర్స్ ఉన్నాయని మిర్రర్స్ పెట్టినాను. లేదు అంటే చిన్న ముగ్గు వేసుకున్నా సరిపోతుంది, బాగానే ఉంటుంది. తర్వాత నేను చూపించలేదు మీకు, ఆ టిష్యూ పేపర్స్ తాళ్ళ పైన మాత్రం మొత్తం వైట్ కలర్ వేసేసినాను ఒక కోట్. ఇదేమో జస్ట్ డిజైన్ బాగుండడానికి అనేసి డాట్స్ పెడుతున్నాను. మనకి ఎట్లా అవసరం ఎట్లా అనుకుంటే అట్లా చేసుకోవచ్చు. ఈవెన్ క్లాత్ పెట్టి కూడా ఇదే షేప్లో కట్ చేసుకొని మనము క్లాత్ పెట్టి సైడ్స్ లేస్ పెట్టి కూడా చేసుకోవచ్చు. అది కూడా బాగుంటుంది అట్లా. అది కూడా పాడవదు అసలు, ఎందుకంటే నేను క్లాత్ ఆర్గనైజర్ చేసినవి ఎన్నో ఉన్నాయి అట్లాగా, స్ట్రాంగ్ ఉంటాయి చాలా. ఒకవేళ పేపర్ లేదు ఇంట్లో క్లాత్ ఉన్నది అనుకుంటే ఏదన్నా రెడ్ ఎల్లో కలర్ క్లాత్ తీసుకొని కూడా పెట్టవచ్చు. ఇక్కడైతే నేను గ్లూ పెట్టలేదు, ఇది అతుక్కోదు సరిగ్గా అనేసి నేను గ్లూ గన్ తీసుకొని అప్పుడు పెడుతున్నాను. తొందరగా అతుక్కుంటుంది, ఈజీగా ఉంటుందని. మళ్ళీ ఒకసారి గ్లూ అప్లై చేస్తున్నాను దానిపైన.
సైడ్ కూడా ఇంకొక థ్రెడ్, టిష్యూ థ్రెడ్ ఒకటి పెడుతున్నాను, ఎందుకంటే కొంచెం లుక్ రావడానికి అనేసి పెట్టినాను అది. ఇప్పుడు మనం ఇది చేసుకొని జస్ట్ మనం అక్కడ దీపం పెట్టేసి అక్కడ ఫ్లవర్స్ ఏమైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. ఇంకా అది ఎట్లా ఇష్టం అనుకుంటే ఆ విధంగా చేసేసుకోవచ్చు. జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది మనకు అది. ఇవన్నీ తీసి కూడా మనం ఒక కవర్లో పెట్టేసుకొని స్టోర్ చేసి పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం ఒక చిన్న ముగ్గు వేసుకున్నాను, కొంచెం లుక్ బాగుంటుంది అనేసి. ఇంకా దీపం పెడుతున్నాం కాబట్టి దానిపైన కొంచెం డాట్స్ పెట్టి చేస్తున్నాను. అది మనకి ఏ విధంగా చేయాలనుకుంటే అట్లా చేసుకోవచ్చు. ఇవన్నిటికీ డాట్స్ పెట్టేసి రెడీ చేసుకున్నాను. నేను ఎట్లా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. అది జస్ట్ ఇది పెట్టడము, తర్వాత నేను తీసుకున్నవన్నీ రెడీ చేసుకున్నవన్నీ సైడ్కి పెట్టేసి ఇంకొంచెం లుక్ రావడానికి మనకి ఇంట్లో చెట్లు ఉంటాయి కాబట్టి ఈ ఆకులు, ఆ రోజు అయితే మామిడి ఆకులు ఉంటాయి కాబట్టి అన్ని మామిడి ఆకులు అట్లా పెట్టేసి ఆ బంతిపూలు అవి పెట్టేసుకుంటే లుక్ బాగుంటుంది. జస్ట్ ఫైవ్ టెన్ మినిట్స్లో అయిపోతుంది ఇది. నేను ఇంకా వీడియోస్, షార్ట్ వీడియోస్ కూడా కొన్ని చేస్తున్నాను. వాటిలో కూడా నేను ఒక టెన్ డేస్ వరకు ఇవన్నీ ఎట్లా డెకరేట్ చేసుకోవాలి అనేసి ఈజీగా చేసుకునేటివి కూడా చూపిస్తున్నాను. ఎవరన్నా చూడాలనుకుంటే అవి చూడండి. ప్రతిరోజు ఒకటి పెడతాను నేను వీడియో. ఓకే అండి, thank you.